ఓకే గురుగారు, అలానే ఇప్పుడు చూసుకుంటే ఇప్పుడు అఘోరాలు ఉంటుంటారు కదా, సో అఘోరాల వల్ల సనాతన ధర్మానికి ఏంటి లాభం అంటే ఏం చెప్తారు సార్?
సనాతన ధర్మం పుట్టింది అఘోరాతత్వంతో.
అఘోరా తత్వంతోనే సనాతన ధర్మం పుట్టిందంటారు.
సనాతన ధర్మం ఎలా అని అడగండి. హండ్రెడ్ ఇయర్స్ మనం ఉన్నాం ఇప్పుడు, హండ్రెడ్ ఇయర్స్ అనుకుందాం.
ఓకే, ఎలా అంటే ఏం చెప్తారు సార్? ఓకే,
హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ ఏం జరిగింది ఈ భారతదేశంలో? ఇదే రేప్ కేసులు జరిగాయి. ఎక్కడ జరిగాయి? ఆ రాజుల దగ్గర ఉన్న రాణులను ఎత్తుకపోవడాలు, రాణుల్లో అంటే ఊర్లో ఉన్న వాళ్ళని ఎత్తుకపోవడాలు, ఇంకో కొంతమంది రాజులు వారానికి ఒకసారి వచ్చి కొంతమంది అమ్మాయిల్ని తీసుకొని వెళ్ళిపోయడాలు, లేకపోతే నచ్చిన వాళ్ళని ఎత్తుకపోయడాలు.
రాజుల దగ్గర, రాణుల దగ్గర.
ఒక తంతు ఉంటే ఇంకో తంతు స్త్రీని బలపరుచుకొని లోపరుచుకొని పైశాచికత్వంగా కామ కోరికలను తీర్చుకోవడానికి కూడా ఎత్తుకుపోయేవాళ్ళు.
ఓకే sir,
గుర్తుందా మిత్ర? ఇలాంటి మన దగ్గర పొందుపరుచున్నాయి.
yes sir.
మీరు ఒకవేళ ఎడ్యుకేషన్లో హిస్టరీ ఒకవేళ మీరు చదివింటే అందులో రాసి ఉంటుంటాయి దండయాత్రలు, ఒకరిపై ఒకరు వాళ్ళు దండయాత్రలు చేసి ఏమి ఎత్తుకుపోయేవాళ్ళు?
దండయాత్రలు విన్నాం సార్.
మొదట ఆ రాజ్యంలో ఉన్న ఆస్తులు, రెండోది వాళ్ళ గుడులు గోపురాలు ఉన్న విలువైన ఏదైనా వజ్రవైడూర్యాలు, మూడోది ఆడవాళ్ళని ఎత్తుకుపోయేవాళ్ళు. ఇలా జరుగుతూ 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 వచ్చిన తరుణంలో మీరు దత్తాత్రేయుడిది పేరు వినుండవచ్చు. గానగాపూర్లో ఐదు అమావాస్యలు ఐదు పౌర్ణమిలను వెళ్తూ ఉంటారు కొంతమంది భక్తులు. ఈ దత్తాత్రేయుడు పుట్టినప్పుడు ఒక కారణ జన్ముడికి ఈ విధంగా ఆడపిల్లల్ని తీసుకెళ్ళడం నచ్చలేదు ఆయనకి.
ఓకే
నచ్చకపోవడం చాలా పైశాచికత్వం. ఇల్లు గోపురాలు తీసుకుపోవడం మంచిది, కానీ ఆడపిల్లలని ఆ విధంగా ఇబ్బంది పెట్టడం ఎలా? కానీ ఆయన చేసిన వ్యూహమే అఘోర. ఆయన ఏం చేశాడు?
ఓకే
ఒక వీరులని, ఒక రాజ్యాన్ని కాపాడే మహాయోగులని, అంతకు మించి పరమాత్ముడిని చేరే ఒక మార్గం, భూమండలాన్ని కాపాడాలి అన్న ఉద్దేశమే అఘోరాలను పుట్టించగలిగాడు. ఆయన ప్రకటన ఇచ్చాడు, భూమండలం మొత్తం రండి, కాపాడుకోవాలి మన దేశాన్ని, మన రాజ్యాన్ని, మన పిల్లల్ని, మన యొక్క వంశ ఆధిపత్యాన్ని ముందు ముందు తరాలని అని అన్నప్పుడు వచ్చి అప్పుడు పన్నెండు సంవత్సరాలు విద్యా సాధన చేసి వాళ్ళు ఆ పన్నెండో సంవత్సరం వచ్చిన ఆ దండయాత్రలో పదివేల మందిని వెనక్కి తిరిగి తిరిగి పంపించిన వాళ్ళు ఈ హరహర మహాదేవ్ అన్న నామాన్ని పెట్టుకున్న వాళ్ళు మీరున్న అఘోరాలు.
ఓకే
అప్పుడు వాళ్ళు ఎవరిని కాపాడారు మిత్ర?
ఓకే,
ఆడపిల్లని కాపాడారు.
ఆడపిల్లల్ని కాపాడారు
ఆడపిల్లలు ఉన్నది ఇంట్లో, ఇల్లున్నది సమాజంలో, సమాజం వచ్చి రాష్ట్రం, రాష్ట్రంలో వచ్చేసి దేశంలో ఉంది.
దేశం.
దేశ రక్షకులు వాళ్ళు.
ఓకే
ఇప్పుడు commandos, air force, police academies, armies అందరూ వచ్చాక వీళ్ళ యొక్క వివరణ, వీరి యొక్క విశేష తత్వం తగ్గింది ఇక్కడ. కానీ అఘోర తత్వం తగ్గలే. అఘోరాలు అందరూ అలాగే ఉన్నారు కాశీలో.
ఓకే,
ఇప్పుడు మీరు చూసే కాశీ చాలా చిన్నది, అసలైన కాశీ ఇంకొకటి ఉంది.
అవును సార్. Yes sir. గురుగారు, ఇప్పుడు అలానే ప్రతి నదులకు పుష్కరాలు వెళ్తుంటాయి కదా, సో వెళ్ళి స్నానం చేస్తుంటారు. అసలు కుంభమేళ అంటే ఏంటి అది?
ఎలా ఉంటుందంటే ఏం చెప్తారు?
ఇప్పుడు గంగా, జమున, సరస్వతి మన దగ్గర ఉన్నాయంతే. మన పేర్లు మాత్రమే విన్నాం కదా మిత్ర. గంగామాత మాత్రమే భూమండలంలో పుట్టిన ఒక సరస్సు, అంటే ఒక ఏమంటారంటే మహాసముద్రం. ఈ జమున అంటే అమ్మ పైన ఆకాశలోకం నుంచి, స్వర్గం నుంచి దేవాది దేవతలు ఆవిడని భూమండలానికి తీసుకొచ్చి ఒక సరస్సు రూపంలో భూమండలానికి అవసరం అని పెట్టారు. తర్వాత సరస్వతి మాత చెరువు, తర్వాత సరస్వతి మాత నది ఉందని మనం వింటాం. అంటే మన దాంట్లో గంగా, జమున, సరస్వతి మూడే మహానదులు కదా. సరస్వతి మాత నది లేదు ఇప్పుడు, ఆమెది కొన్ని యుగాలు అయిపోయింది. అమ్మ నది అమ్మ నీటి రూపంలో నుంచి మునిగిపోయి ఇప్పుడు సరస్వతి మాత కింద ఏడు లోకాలలో కింద ఉన్నది. కింద ఏడు లోకాలు మీకు తెలిసే ఉండొచ్చు. ఇప్పుడు మనం సహజంగా పాటల్లో వింటూ ఉంటాం, అతల వితల సుతల మహాతల తలాతల రసాతల పాతాల, అంటే ఈ ఏడు లోకాల కింద ఉంది ఆవిడ. అంటే మెల్లిగా మెల్లిగా మెల్లి మెల్లిగా కనుమరుగైపోయింది. ఆవిడ వచ్చేసి అక్కడ పుట్టి ఉంది గంగోత్రిలో. అంటే అది కూడా రాసింది ఎక్కడ కేదార్నాథ్ దగ్గర సరస్వతి మాత పుట్టిందని చెప్పేసి కొన్ని వీడియోస్ చూస్తూ ఉంటాం కదా.
ఓకే.
అమ్మ నిజముగా లేదు.
ఎస్ సార్, అవును.
వీళ్ళు ముగ్గురు కొన్ని సంవత్సరాలు ప్రయాణం చేసి వేరే నదుల్లో కలుస్తూ ఉంటారు వాళ్ళు.
ఓకే.
ఎందుకు వాళ్ళకి ఆ ప్రయారిటీ ఉందంటే వాళ్ళు దేవాది దేవతలు.
ఓకే.
వాళ్ళు పుట్టిన స్థలం నుంచి వేరే నదుల్లో కాలక్రమేణా ప్రయాణం చేస్తూ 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 వచ్చి కలిసినప్పుడు ఆ యొక్క మూడు మహానదుల యొక్క సంగమం, అంటే దాన్ని త్రివేణి సంగమం అని అంటారు.
ఓకే.
వాళ్ళు వచ్చి కలిసినప్పుడు ఆ పవిత్రమైన నదికి వెళ్ళి అందరూ స్నానాలు చేయలేము కాబట్టి ఈరోజు కలిసి మళ్ళీ వారానికి పది రోజులకు మళ్ళీ ఈవిడ ప్రయాణం సాగుతూనే ఉంటుంది కాబట్టి మళ్ళీ తిరిగి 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 ఆవిడ కొన్ని సంవత్సరాలు మళ్ళీ వస్తుంది. ఏడుకు రావచ్చు, మూడుకు రావచ్చు, పన్నెండుకు రావచ్చు.
ఓకే.
అలా వస్తున్న ఆ తరలాలని మన వాళ్ళు పుణ్యంగా స్వీకరించి గంగ స్నానాలు చేస్తారు. అంటే ఆ పుణ్యమైన గంగ మనదాకా చేరుతుందన్న ఒక మహా యాగం, మహా ఆలయం. అంటే ఎలా అంటే ప్రతిసారి నువ్వు కాశీకి వెళ్ళలేవుగా, ఎవరో ఒకరు వెళ్తారు ఇంట్లో.
వెళ్ళలేం సార్.
అలాంటిది కాశీలో ఉన్న గంగ తీసుకొస్తే అందరం బకెట్లో వేసుకొని స్నానం చేస్తామా? ఇప్పుడంటే బకెట్లు ఉన్నాయి, మరి ఒకప్పుడు ఏమున్నాయి? పెద్ద పెద్ద తొట్టిలు లేదా పెద్ద హౌసెస్ లాంటివి ఉండేవి, చెరువుల్లో కలిపేవాళ్ళు పవిత్రమైన. అలాగా అదే కాశీయే మన దగ్గరికి పొంగుతూ వస్తే మరి వెళ్ళి స్నానం చేస్తావా చేయవా?
ఓకే. చేస్తాం సార్.
అలా వచ్చింది మీరు అన్న ఈ సంగమాలు, మీరన్న ఈ పుష్కరాలు. అయితే ఆ పుష్కరాలకి కుంభమేళాలకి సంబంధం ఏమిటి అని అంటే, ఈ కుంభమేళాలు అనేది మన వాళ్ళకి చాలామందికి తెలియదు.
Yes sir.
కుంభమేళాలు అంటే ఏంటంటే మిత్ర, ఒక కుంభమేళ వచ్చేసి మహాకుంభమేళ నూట నలభై ఆరు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. వన్ ఫార్టీ ఇయర్స్కి ఒకసారి జరిగే ఆ మహాకుంభమేళకి మినిమంలో minimum above hundred years age ఉన్న అఘోరాలు మాత్రమే వస్తారు.
ఓకే.
వాళ్ళ శిశువులు కూడా వస్తారు. కానీ ఆధిపత్యం చూపించేది మాత్రం మహాకుంభమేళలో. ఇప్పుడు నీవే నేను నీకు గురువు అనుకుందాం, నా గురువుకి గురువుకి గురువు అంటే ఐదు ఆరు తరాల గురువు వస్తాడు అక్కడికి.
Okay. ఐదు తరాల గురువు అంటే అసలు
ఎందుకు ఐదు తరాలు అంటే ఎంత లేదు అన్నా కూడా ఒక తరానికి పన్నెండు సంవత్సరాలు వేసుకున్నాం మిత్ర, డెబ్బై ఎనభై సంవత్సరాల పైబడి అనుభవం ఉన్న వాళ్ళు వస్తారు.
ఒక తరానికి పన్నెండు.
అంటే ఎప్పుడు గురువు అవుతాడైనా ఎంత లేదన్నా నలభై ఐదు యాభై సంవత్సరాలు గురువు అవుతాడు.
ఓకే. ఎప్పుడవుతారు అసలుకి?